హాయ్ అండి, welcome back to our channel sister's world. ఈరోజు మనం బీట్రూట్తో పచ్చడి చేయబోతున్నామండి. అవునండి, బీట్రూట్తో పచ్చడి చేయబోతున్నాం. ఇది చాలామందికి తెలీదు బీట్రూట్తో పచ్చడి చేస్తారని. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. దానికోసం ముందుగా మనం ప్యాన్ హీట్ చేసుకొని ఇలా స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కాకపోయినా ఒకటన్నా వేసుకోవచ్చు. నేను రెండు వేసాను. రెండు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది కాబట్టి. ఇలా మనం ధనియాలు, జీలకర్ర, అలాగే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను రెండు బీట్రూట్ దుంపలు తీసుకున్నానండి, మీడియం సైజు. రెండు బీట్రూట్ తీసుకొని పీల్ ఆఫ్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఈ ఫ్రై అయిపోయాం ఆల్రెడీ. ఈ ఫ్రై అయిని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఫ్రై అయినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో మనం బీ బీట్రూట్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి. బీట్రూట్ అంటే ఇష్టం లేనివారు కూడా లేనివారు కూడా ఇది పె ఇది చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు బీట్రూట్ అనే స్మెల్లే ఉండదు. కొందరికి ఆ బీట్రూట్ స్మెల్ ఇష్టం లేక తినరు కొంచెం, కానీ ఆ స్మెల్లే రాదు. ఇలా ఈ విధంగా చేసి పెట్టారంటే అసలు స్మెల్లే ఉండదు. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొత్తిమీర కూడా మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది ఇందులో, కాబట్టి కొత్తిమీర కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా, ఆ దుంప కుక్ అయ్యేంత వరకు. మరీ ఓవర్ కుక్ అయిపోకూడదు, అలాగని కొంచెం పచ్చిగా కూడా ఉండకూడదు. పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం మిక్సీ గిన్నెలో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిశనగపప్పు అవి అవి ముందుగా ఫ్రై ముందుగా మిక్సీ పట్టేయండి. ఎందుకంటే అవి కొంచెం బరక బరకగా ఉంటాయి. ఈ ఈ బీట్రూట్ దుంప అనేది ముందుగా తొందరగా పేస్ట్ అయిపోతుంది, అది తొందరగా నలగదు. సో ముందుగా అవి ఫ్రై చే అవి మిక్సీ పట్టుకుని తర్వాత బీట్రూట్ వేసి మిక్సీ చేసుకోండి. అవి మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి మనం కొంచెం పోపు వేద్దామండి. పోపు వేస్తే ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది కాబట్టి నేను వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పోపు దినుసులు వేసుకున్నాను. ఒక స్పూన్ వేసుకున్నాను, సరిపోతాయి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాం.
నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాక కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేయండి. పక్కన నాయిస్ వస్తే ఏమనుకోకండి, రోడ్ సైడ్ అవడం వల్ల మాకు ఏదో ఒక విధంగా డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది. ఎంత లేటుగా రికార్డ్ చేద్దామన్నా సరే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అవుతుంది. Sorry for the disturbance. Next ఇందులోకి మనం రెండు రెమ్మల కరివేపాకు అండ్ ఒకటే ఎండుమిర్చి వేసాను. నేను ఆల్రెడీ పచ్చడిలో కొంచెం ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం ఎక్కువ అవ్వకుండా. నెక్స్ట్ ఇందులో కొంచెం నేను ఇంగువ వేసానండి, టేస్ట్ ఇంకా డబుల్ అవుతుందని. ఆ కమ్మదనం ఇంకా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ బాగుంటుంది ఇంకా ఇంగువ వేస్తే. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చళ్ళలోకి యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, రోటీలోకి కానీ, రైస్లోకి కానీ ఎందులో మిక్స్ చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. ఆ కలర్ చూస్తేనే మనకి చాలా టెంప్టింగ్గా ఉంటుంది, అంత కలర్ఫుల్గా ఉంటుంది. బీట్రూట్ ఇష్టం లేని వారు కూడా పెట్టి చేసి పెట్టండి, ఇష్టంగా లొట్టలు వేసుకొని మరీ తింటారు. అంతేనండి, beetroot pachadi చాలా easy. Thank you for watching.